పేస్ట్లో ఉప్పు ఉండాలంటారా?
ఉండాలంటారా మీరు? అంటే ఇవి చాలామంది అడుగుతూ ఉంటారండి.
ఉమ్,
ఇలాంటి కొన్ని కంపెనీలు వాళ్ళ పబ్లిసిటీ కోసం తప్ప నిజంగా ఉప్పు వల్ల ఇంకోటి ఏదో దాన్ని ఉండడం వల్ల ఉపయోగం కాదండి. మనం ఎలాగా పళ్ళుని తోముకున్నాం, ఎంత నీట్గా తోముకున్నాం అనేదే ఉంటుంది. ఇప్పుడు మనం ఎంత కాస్ట్లీ సబ్బు పెట్టి స్నానం చేసినా కాకి స్నానం అంటారు, అలా చేస్తే ఉపయోగపడదు. కాబట్టి మనం శుభ్రంగా కడుక్కునే విధానం, అలాగే మనం వాడి బ్రష్ బట్టి ఉంటుంది తప్ప దాంట్లో ఉప్పు ఉన్నా ఏమున్నా అది ఉపయోగమే ఉండదండి.
ఉమ్, ఉమ్,
ఇంకా పేస్టుల్లో అంటారా, అది పేషెంట్కి మామూలుగా ప్రాబ్లం లేనంతసేపు రెగ్యులర్గా వాళ్ళకి నోటికి కంఫర్టబుల్గా ఏమున్నా అది ఆయుర్వేదం అయినా ఏదైనా వాడుకోవచ్చండి.
ఉమ్,
ఇంకా పళ్ళు జుమ్మని లాగుతూ ఉంటే మాత్రం అది మా దగ్గరికి వస్తే ఆ సివియారిటీని బట్టి దానికి ఆ డీసెన్సిటివిటీ వచ్చే ఆ సెన్సిటైజర్స్ పేస్టులు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఆ పొటాషియం నైట్రేట్ అని ఒక మందు ఉండి వాడితే
అంటే ఇదంతా అడ్వర్టైజ్మెంట్ అంటే తప్ప
అవి నిజంగా అంత ఉపయోగం ఏమి ఉండదు.
ఉపయోగం అయితే ఏమి లేవు.
అవి.